Megastar Chiranjeevi Telugu cinema స్థాయిని ప్రపంచానికి తెలియజేసిన హీరో. ఆయనతో సినిమా తీయడానికి నిర్మాతలు ఎన్నాళ్లైనా ఎదురుచూస్తారు. ఆయన కో అంటే కోట్లు కురిపిస్తారు. కానీ అలాంటి చిరంజీవి మెగాస్టార్ కాకముందు డబ్బులు లేక ఇబ్బంది పడ్డారంటే మనం నమ్మగలమా? కానీ ఇది నిజం, అందరూ నమ్మి తీరాల్సిన విషయం. ఈ విషయం చెప్పింది వేరే ఎవరో కాదు, స్వయంగా చిరంజీవి కుమారుడు mega power star Ram Charan ఈ విషయాన్ని స్వయంగా బయటపెట్టారు. వివరాల్లోకి వెళ్తే చిరంజీవి అప్పుడే హీరోగా నిలదొక్కుంటున్న రోజులవి. కొత్తగా పెళ్లి కూడా అయింది. అల్లువారింటికి అల్లుడైనా చిరంజీవి స్వయం కృషితో పైకి రావాలనే పట్టుదలగల మనిషి. అప్పట్లో సినిమా పరిశ్రమ ఇంకా మద్రాసులోనే ఉంది. చిరంజీవి కూడా మద్రాసులోనే కాపురం పెట్టారట. అనుకోకుండా ఒక నెలలో చిరంజీవి దగ్గర సరిపడనన్ని డబ్బులు లేకుండా పోయాయి. అప్పట్లో చిరు చాలా మంది నిర్మాతలతో సినిమాలు చేస్తూ ఉండేవారు. చిరంజీవి తనకు తెలిసిన ముగ్గురు నలుగురు నిర్మాతల దగ్గర 5,000 రూపాయలు అప్పుగా అడిగారట. అయితే దురదృష్టవశాత్తు ఆ నిర్మాతలు కూడా చిరంజీవికి సాయం చేయలేకపోయారు. అప్పుడు చిరంజీవి గారు చివరి ప్రయత్నంగా ఎంఎస్ రాజు గారి తండ్రి అయ్యప్పరాజు గారిని అప్పు అడిగారట. ఆయన వెంటనే డబ్బు తీసి చిరుకి ఇచ్చి వాడుకోండని చెప్పారట. ఆ తర్వాత చిరు ఆ డబ్బులు తిరిగి ఇచ్చేశారనుకోండి. అయితే ఈ సంఘటన గురించి రామ్ చరణ్ చెప్తూ ఒకంత భావోద్వేగానికి గురయ్యారు. టాలెంట్ కంటే క్యారెక్టర్ ముఖ్యమని, మంచి క్యారెక్టర్ ఉంటే ఎప్పటికైనా విజయం వస్తుందని చరణ్ ఈ సందర్భంగా అన్నారు. ఎంఎస్ రాజు గారి తనయుడు సుమంత్ అశ్విన్ మరియు Naga Babu కూతురు Niharika జంటగా యువి క్రియేషన్స్ బ్యానర్లో నిర్మించిన సినిమా హ్యాపీ వెడ్డింగ్. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్న చరణ్ ఈ విషయాలను చెప్పారు. Allu Aravind, Naga Babu, సుమంత్ అశ్విన్, Niharika లతో పాటు ఇంకా పలువురు యూనిట్ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.